వాతావరణ శాఖ రైతులకు శుభవార్త చెప్పింది. ఏపీలోకి అయితే రుతుపవనాలు ప్రవేశించినట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ రుతుపవనాలు త్వరలోనే తెలంగాణలో కూడా వ్యాపించే అవకాశం ఉందని చెప్పేసి అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. జూన్ ఐదు నుంచి పది మధ్యలో అయితే రుతుపవనాలు తెలంగాణకు చేరుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రుతుపవనాలు మొదటిగా మే ముప్పైన కేరళ తీరాన్ని, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా వ్యాపించాయి. ఆ తర్వాత క్రమంగా సౌత్ రాష్ట్రాలను విస్తరిస్తూ వస్తున్నాయి రుతుపవనాలు. సో రుతుపవనాలు ఎలా వచ్చాయో ఒకసారి మనం గమనించినట్లయితే మనం చూసుకోవచ్చు. మీకు ఒక ఇది రుతుపవనాలు ఎలా వచ్చాయని మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ముఖ్యంగా అయితే ఇవి నైరుతి రుతుపవనాలు. సో నైరుతి రుతుపవనాలు ముఖ్యంగా బంగాళాఖాతం మొదటగా ఈ బంగాళాఖాతంలో విస్తరించి ఇట్లా వస్తుంటాయి. మొదటగా శ్రీలంక, తర్వాత కేరళ తీరాన్ని తాకుతుంటాయి. మనం చూసుకోవచ్చు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మే ముప్పై నుంచి ఒకటి మధ్యన అయితే కేరళ తీరాన్ని తాకాయి. ఆ తర్వాత మే మే జూన్ రెండు నాటికి అయితే రుతుపవనాలు ఇక్కడ తమిళనాడు, కేరళ, అలాగే కర్ణాటకలోని కొంత ప్రాంతం, ఇటు ఆంధ్రప్రదేశ్లోని కొంత ప్రాంతం, అంటే రాయలసీమ జిల్లా చిత్తూరు, నెల్లూరు కావచ్చు, అలాగే కడపలోని కొంత ప్రాంతం కావచ్చు, ఇలా ఇప్పటికైతే వ్యాపించినట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఏంటంటే రెడ్ మార్క్ అనేది అంచనా, అంటే ఏ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అంచనా. ఈ మన బ్లూ అనేది వచ్చేసాయని చెప్పడానికి ఇండికేషన్ అన్నమాట. సో ఇక్కడ వరకు అయితే వచ్చేసాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేరళ, తమిళనాడు, కర్ణాటకలోని కొంత ప్రాంతం, అలాగే ఆంధ్రప్రదేశ్లోని కొంత ప్రాంతం అయితే రుతుపవనాలు వ్యా వ్యాపించాయి. సో అది వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం అయితే జూన్ ఐదు వరకు ఇటు ఆ ఏపీలోని చాలా ప్రాంతాల్లో విస్తరిస్తాయి. అలాగే జూన్ టెన్త్ వరకు అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ జూన్ టెన్ ఉంది కదా, సో తెలంగాణలో కూడా వ్యాపిస్తాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే మనకు దే దేశం మొత్తం వ్యాపించాలంటే దాదాపు జూలై ఫిఫ్త్ వరకు కూడా టైం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అయితే దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. సో రుతుపవనాలు రావడం వల్ల ముఖ్యంగా మన సౌత్ స్టేట్స్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎక్కువ రుతుపవనాలపై ఆధారపడి ఉండి పంటలు సాగు చేస్తాం. రుతుపవనాల కాలంలోనే బంగాళాఖాతంలో అల్పపీడనాలు కావచ్చు, తుఫాన్లు కానీ ఏర్పడతాయి. సో ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తాయి. సో రైతులు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నారు పంటలు వేసుకోవడానికి. వే వర్షాకాలం సాగు కోసం అయితే ఇప్పటికే సిద్ధమవుతున్నారు. పలు చోట్ల కూడా దుక్కులు దున్ని రెడీగా ఉంచుకున్నారు. సో జూన్ టెన్త్ నాటికైతే తెలంగాణలో అయితే రుతుపవనాలు ప్రవేశించే అవకాశం అయితే ఉంది.